అందరికీ నమస్కారం అండి. నా పేరు దొల్సా పరినాథ్ బాబు, పాల్వంచ మడేరే గ్రూప్ సొసైటీ అధ్యక్షుడు. ఈరోజు మన ఆఫీస్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనంతపురం జిల్లా స్వామి గారు మనం చేసే కార్యక్రమ కార్యక్రమాలు చూసి ఇన్స్పైర్ అయ్యి మన ఆఫీస్కి అంత దూరం నుంచి మన ఆఫీస్కి రావడం జరిగింది. అటు స్వామి గారికి పరిచయం అవుతూ, అలాగే స్వామి గారి గురించి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన జిల్లా అధ్యక్షులు ముదిగొండ రాంబాబు గారు వారిని పరిచయం చేసుకొని మాట్లాడవలసిందిగా వారి గురించి వారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం, నా పేరు ముదిగొండ రాంబాబు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక ఉద్ధార సంఘం జిల్లా అధ్యక్షుని. అదేవిధంగా మా పాల్వంచ కమిటీ వీళ్ళందరూ మన ఇన్స్పిరేషన్తోని కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొనడం, ఇక్కడున్న అంశాల మీద పనిచేసే దాంట్లో మనం ధీటుగా పనిచేస్తున్నాం. ఆ అవన్నీ ఇన్స్పిరేషన్ అయ్యి మన ఆఫీసుని మనం కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మనకు పక్కనున్న ఆంధ్రప్రదేశ్ నుంచి స్వామి గారని రజక వారు వచ్చారు. వారు మాట్లాడాలని ఆ కోరుకుంటున్నాం. స్వామి గారిని పరిచయం కావాలని చెప్పేసి కోరుతున్నాం. నమస్కారం అండి.
నమస్కారం.
స్వామి గారు, మా ఆఫీస్కి మీరు వచ్చారు.
చెప్పండి. వచ్చాం.
అసలు మీ మీ పరిచయాలు ఏంటి, మీరు ఏం చేశారు అనే విషయం ప్రేక్షకులకి మీరు చెప్తేనే అర్థం అవుతుంది. అది మీ మాటలను వింటేనే బాగుంటుంది. చెప్పండి, ఏమనుకుని వచ్చారు అసలు? మా ఉద్దేశం, మా సంఘం మీద మీ ఒపీనియన్ ఏంటి, మా లీడర్షిప్ మీద మీ వర్క్ ఏంటి, మీ ఆలోచన విధానం ఏంటి?
మీరు చేసే వర్క్ గురించి నాకు సంతోషంగా అయింది కాబట్టి ఇంత దూరం రావాల్సి వచ్చింది. మీరు చేసే పనులు అన్నీ మంచిగానే ఉన్నాయి కాబట్టి మన రజకులకు,
మీరు మీరు ఎక్కడ అది పరిచయం అవ్వండి ఒకసారి. మీ
నాది అనంతపురం జిల్లా, నాది అనంతపురం జిల్లా మాజీ రజకా సంస్థలో పనిచేశాను కాబట్టి తర్వాత నాకు ఉద్యోగం వస్తే రైల్వేలో వెళ్ళిపోయాను. ఇప్పుడు మళ్ళా నాకు ముదిగొండ రాంబాబు అని చెప్పడం అని భద్రాద్రి జిల్లా
కొత్తగూడెం
పాల్వంచ గ్రామంలో ఈ రజకా సంస్థ రజక అధ్యక్షుడిగా ఏరి మన పనులన్నీ సక్రమంగా చేస్తున్నాడు కాబట్టి నేను సంతోషపడి నేను ఇంత దూరం వచ్చి ఆయన కలుసుకోవాలని చెప్పి వచ్చాను.
భద్ర
అయినా ఇంకొకటి, నాకు నా బంధువులకు సమస్య ఉంటే ఆ సమస్య ఫోన్లో మాట్లాడి ఆ ఫోన్లోనే సర్వీస్ పెట్టాడు కాబట్టి ఇటువంటి వాళ్ళు మనకు అవసరం అని చెప్పానని నేను అనుకున్నాను. కాబట్టి మన రైతు మన రజక సోదరులందరికీ నమస్కారం. అందరూ మనము అతనికి చేయూతనిస్తే అతను ఇంకా ముందుకు వెళ్తాడు కనుక మనం చేతి చేతి ఇవ్వాల్సిందిగా కోవడమైనది. రజకులకి నమస్కారం.
అంటే మీరు లైవ్ లో ఫోన్ లో మాట్లాడారా, మేమేమన్నా ఫిజికల్కి వెళ్ళి మాట్లాడి చేసావా అనేది కూడా అది చెప్తాను.
అదేం లేదు, లైవ్ లో చూశాను చూశాను కాబట్టి నాకు నచ్చింది. నాకు రాంబాబు గారితో కలవాలని చెప్పి అనుకున్నాను కాబట్టి వచ్చి కల కలుసుకున్నాను.
ఏమైనా రజక సోదరి సోదరుమణులారా, ఈరోజు వీరు మన ఆఫీస్కి రావడానికి కారణం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగే కార్యక్రమాలు యాక్టివ్గా నడుస్తున్నాయి. నిజంగా వీళ్ళు ఆ వీడియోలు ఇవన్నీ చేస్తున్నారు, ఇది వాస్తవమా అవాస్తవమా అనే ఒక భ్రమలో ఆయన ఇన్ని రోజులు ఉండేవాళ్ళు. సడన్ గా వారి కుటుంబ సభ్యులకి వాళ్ళ బంధువులకి సూర్యాపేట ప్రాంతంలో ఒక అవసరం వచ్చింది. ఆ యొక్క భార్యాభర్తల వివాదంలో కొంత ఆర్థిక విధానాలు ప్రాబ్లం ఉండి ఆస్తి పంపకాలలో గొడవలయ్యి వాటిని ఆ సరిచేయాలన్న విషయం మీద ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి చేయలేక దగ్గరలో ఉన్న మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న మన సంఘ నాయకులతో కాంటాక్ట్ అయ్యి దీనికి సరైన వ్యక్తి రాంబాబు, ఆయనైతే చేస్తాడు అనే ఉద్దేశంతో సరైనగా ఆ టైంలో ఆయన నోటనే విన్నాం, ఫోన్ చేశారు. మనం ఆ రోజు ఈ పాల్వంచ పట్టణ కమిటీ సభ్యులందరూ శ్రావణి, అరుణాథ్ బాబు, ఆ ఏకయ్య, విజయక్క, శ్రీను, పరిగల శ్రీను, ఇట్లా ఒక పదిహేను మందికి పైగా కమిటీగా బొలెరో వెహికల్ తీసుకొని వెళ్ళి ఆ ఊర్లో పొద్దుట ఎనిమిది గంటలకు బయలుదేరిన ప్రయాణం రాత్రి పదిన్నర దాకా ఉండి ఆ ఊర్లో దీనికి సంబంధించిన అంశం మీద అటు పోలీసు వ్యవస్థతో పెద్ద మనుషులతో అందరి సమక్షంలో ఆ పంచాయతీని పూర్తిగా క్లియర్ గా మాట్లాడి ఒక అడ్వకేట్ రూపంలో దీన్ని ఆ విడమర్చి వాళ్ళకి కావాల్సిన నోటరీ తయారు చేపించి సంతకాలు చేపించి వాటిని అన్నింటినీ సమభాగాలుగా రెండు పక్షాలుగా న్యాయం జరిగేలాగా మనం పనిచేయించడం జరిగింది.
యాకయ్య, విజయ, మరియు
ఆ కాగితాలు ఇవాళ మన ఆఫీస్కి వచ్చి తీసుకెళ్లాలని వాళ్ళ ఫోన్ చేశారు. దాని సందర్భంగానే వాళ్ళు మన ఆఫీస్కి వచ్చారు. వచ్చేటప్పుడు కూడా మనమే పంపిస్తామన్నాం, కానీ ఒకసారి మీరు ఫోన్లోనే మా సమస్యకి చాలా వర్క్ తీసుకుని హార్డ్ వర్క్ చేసి పెట్టి మాకు న్యాయం చేశారు కాబట్టి ఆ మా కుటుంబ సభ్యుల తరఫున మీ ఆఫీస్కి వచ్చి కలిసి ఆ మీకు ఆ కృతజ్ఞతలు తెలపాలని వచ్చారు. సరే, మనం కూడా ఆ మనం వాళ్ళకి చేసిన ఆ డాక్యుమెంట్స్, వాళ్ళకి వేసిన అగ్రిమెంట్లు అవన్నీ ఈ వేదిక మీదుగా వారికి అందిస్తున్నాం. రానున్న కాలంలో ఈ సమస్య మీద మళ్ళా ఏదైనా సమస్యలు వస్తున్నా కూడా మనమే దగ్గరుండి ఆ కార్యక్రమాలు చేస్తాం. ఆ చేసే విధానాన్ని కూడా మనం తీసుకెళ్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారికి ఆ డాక్యుమెంట్ ఇస్తాం. ఇప్పుడు వాస్తవానికంటే మేము జాగ్రత్తగా చెప్పేది ఏంటంటే సమాజానికి ఈ రజక వృత్తిదారుల సంఘం ఒక వ్యక్తికి పనిచేసి పెట్టిందంటే లక్షలల్లో డబ్బులు తీసుకున్నారనే ఒక అపోహ ఏదైనా ఉంటే దాన్ని కూడా మేము పోగొట్టాలనేది మా ఆలోచన విధానం. దాన్ని కూడా పోగొట్టాలనేది మా విధానం. కాబట్టి ఈ సంఘంలో మీరు మాకు ఈ కార్యక్రమం చేయించమని అన్నప్పుడు ఏమైనా మా సంఘం నుంచి మాకు ఇంత కావాలనే డిమాండ్ కానీ, మీరు ఇస్తేనే చేస్తాం కానీ అనేది ఏమైనా చేశారా? అది మీరు ఓపెన్గా చెప్పొచ్చు.
ఏం చేయలేనండి.
ఇప్పుడు మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం అనేది సమాజంలోకి వెళ్ళాలనేది మా ఆలోచన విధానం. ఎందుకంటే చాలా మంది పలానా వాళ్ళకి ఏదో చేశారు, వీళ్ళకి వాళ్ళ దగ్గర ఎంతో కొంత అడుక్కున్నారు అనేది ఉంటుంది. ఈ సంఘంలో అటువంటిది ఉండదు. మిమ్మల్ని ఎవరైనా అట్లాంటివి ఏమైనా అడిగారా, తీసుకున్నారా? మీరు సభాముఖంగా చెప్పండి. ఇది కొన్ని వందల మంది చూడాల్సిన వీడియో.
నేను ఒక్క రూపాయి కూడా వాళ్ళకి వచ్చింది లేదు. నేను ఫోన్లో మాట్లాడాను కనుక నా పని సక్సెస్ చేశాడు. ఆ పేపర్ నేను పంపిస్తానని చెప్పి రాంబాబు గారు చెప్తే, లేదు నేను స్వయంగా మిమ్మల్ని కలుసుకొని ఆ పేపర్ తీసుకోవాలని చెప్పలేని నేను రావాల్సి వచ్చింది. మా బంధువులకు అన్యాయం జరిగింది కనుక దాన్ని న్యాయం చేయి రాంబాబు గారు అని చెప్పాను. ఆ ఫోన్లో చెప్పినందుకే ఆయన ఇంత చేశారు కాబట్టి మరి పర్సనల్ గా కలుసుకొని ఏ పని అయినా కానీ అప్పు చెప్తే నిరుద్యోగ జీవితం కూడా అతను పనులు చేసి పెట్టే రకము కాబట్టి ఆయన ఒక రూపాయి కూడా ఆశించేవాడు కాదు, మనం ఇచ్చిన తీసుకోడు. కాబట్టి మన రజక సోదరులందరూ కలుసుకొని అతను చేయూతనివ్వాల్సిందిగా కోరడమైనది.
నమస్కారం. ఇది మన సంఘం చేసే కార్యక్రమాలు. ఇందులో ఏ ఖర్చు వచ్చినా ఏదేమైనా అందరు భాగస్వామ్యంగా అందరంగా ఆలోచించి నాతో పాటు మీరు అందరూ కలిసి పనిచేయటం వల్లనే ఈ సంఘం అభివృద్ధి చెందటానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. ఇక రేపు రానున్న కాలంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఎటువంటి సమస్యలు వచ్చినా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాళ్ళకి సపోర్టుగా ఉండి మన రజక జాతికి న్యాయం జరిగేలాగా మనం ఖచ్చితంగా పనిచేస్తాం. ఆ రానున్న కాలంలో ఇంకేదేమైనా పెద్ద కార్యక్రమాలు తీసుకున్నా కూడా ఇట్లా అనంతపురం జిల్లా నుంచి ఆ మనకు స్వామి గారు రావటం, ఆ మన మీద మా ఫోన్లో విషయం చెప్తే నేను చేసి పెట్టడం అనేది కాదు. నా బాధ్యత మన జాతి ఎక్కడైనా బాధల్లో ఉంటే అక్కడికి నేను వెళ్ళి ఖచ్చితంగా పనిచేయాలా, నా జాతికి నేను తోడున్నా అనే ఒక అంశాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతో నీ సంఘాన్ని నడుపుతున్నాం. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఈ విధంగానే రేపైనా ఎల్లుండైనా ఎప్పుడైనా ఈ రజక వృత్తిదారుల సంఘంగా అధ్యక్షుడిగా ప్రజలకు అనుకూలంగా, రజకులకు అనుకూలంగా పనిచేసే విధానం ఉంటాం. రేపు రానున్న కాలంలో రజకులకి భవిష్యత్తు ప్రణాళికలు, ఆర్థిక పరమైన అంశాలు కానీ, లోన్లు పరమైన అంశాలు కానీ, రుణాలకు సంబంధించిన కానీ, రాజకీయ అంశాలు కానీ, వాళ్ళ ఇంట్లో ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా ముందుండి మనం పనిచేసి వాళ్ళ బాధల నుంచి బయటపడేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత,
వర్ధిల్లాలి,
రజకుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఆ చివరిగా మీరు మా సంఘం గురించి ఒక రెండు నిమిషాలు ఏమైనా ఉంటే మాట్లాడండి.
మాకు టీము అంతా ఎట్లా పనిచేస్తున్నాం?
మీరు చెప్ ఎట్లా పనిచేసేది ఏముంది, మన రజక సంస్థలో ముదిగొండ రాంబాబు అని చెప్పడని కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో చేస్తుంది కాబట్టి ఆయన చేసే పనులన్నీ మాకు నచ్చినాయి కాబట్టి నేను ఇంత దూరం వచ్చి ఆయన కలుసుకోవడం జరిగింది.
అంటే రా- రాష్ట్ర వ్యాప్తంగా ఈ మా సంఘం మీద ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఎట్లా అనేది ఏమైనా ఉంటుంది?
ఆ అటువంటివన్నీ ఏం జరగవు. మీరు ముందుకు సాగాలని చెప్పడం మా ఆకాంక్ష.
Thank you. జై రజక.
జై.
జై రజక.